మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు రోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాల కనీసం ఒక చనిపోయిన రెంటపాలలో చనిపోయినటువంటి వ్యక్తి నాగమల్లేశ్వరరావు దగ్గర వెళ్తే ఆయన పరామర్శించేదానికి అవకాశం బట్టి ప్రతిపక్ష నాయకుడు అక్కడ పోవడానికి అవన్నీ ఏర్పాటు చేసుకొని అంత సమయం గడిచింది ఏర్పాటు చేసుకుని అక్కడికి వెళ్ళటం జరిగింది అక్కడికి వెళ్ళాలంటే వంద మందితో ఒక ప్రతిపక్ష నాయకుడు వెళ్ళాలి అనే ఆంక్షలు పెట్టడం జరిగింది అసలు అది సాధ్యపడే పరిస్థితి అది చూసే వాళ్ళకు కూడా చాలా వంద మంది అంటే ఏంటి దాని అర్థం అది ఆపించాలని చూడటం ఆపటానికి ప్రయత్నం చేయటం అవన్నీ జరిగినటువంటి పరిస్థితి అక్కడికి వెళ్ళినాక అతను అతను పలకరించడానికి పోయేది ఏంటి అతను బెట్టింగులు అన్ని విధాల ఆయన క్యారెక్టర్ మంచిది కాదు అని ఒక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటే నిజంగా చాలా బాధగా ఉంది ఆ కుటుంబం ఆ బిడ్డ పోయి వాళ్ళు అనేక రకాలుగా భార్య కానీ పిల్లలు కానివ్వో వాళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళని ఇలాంటి మాటలు మాట్లాడటానికి ఆయన పెద్ద అయినా వయసులో పెద్దయినా ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడటం ఏమాత్రం అది మాట్లాడదగినటువంటి మాటలు కాదు ఆయన అట్లా మాట్లాడతారని కూడా అనుకుని అనుకోలే ఎవరు కూడా అలా మాట్లాడటం ఎందుకు మాట్లాడాడు అని చూస్తే ఆంక్షలు పెట్టినా కూడా ప్రజల్లో ఒక స్పందన ప్రజలు తండోపతండాలుగా అసలు ఆ పొలాల్లో పడి ఎవరు వాళ్ళకి ఏమైనా వెహికల్ పంపించారా ఎవరన్నా ఒక వెహికల్ అదనంగా వచ్చిందా ఎవరికి వాళ్ళు మేము అక్కడికి వెళ్ళాము ఎవరికి వాళ్ళే విపరీతమైన క్రౌడ్ అసలు అక్కడికి వెళ్ళాలంటే మాకు ప్రతి ప్లేస్లో మళ్ళీ ఈ చెక్ పోస్ట్ పెడతారు ఈ చెక్ పోస్ట్ ఉందని చెక్ పోస్ట్ ఉన్నారని వాళ్ళు పక్కగా తిరిగి వెళ్తారు ఇంత క్రౌడ్ వచ్చిందని అసూయతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం తప్ప ఆయనకి రా ఆయనకి అందులో పదో వంతు కూడా ఆయనకి రావడంలా ముఖ్యమంత్రి అయింది ఆయన అసూయ పడుతుందని పూర్తి స్థాయిలో అర్థం అవుతుంది అది ఒకటి అది గుండె నొప్పితో చనిపోయాడు పిల్లలు ఒక అబ్బాయి దాని మీద వాళ్ళు మనుషులు కాదా వాళ్ళని మాట్లాడేదానికి మీరు మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడటమే కాదు మీరు చూసి మాట్లాడింది కాదు అలాగే గుంటూరులో సాక్షాత్తు గుంటూరు ఎస్పీ గారు గుంటూరు ఎస్పీ గారు ఎక్కడదో ప్రైవేట్ వెహికల్ ఆ వ్యక్తిని కొట్టి వెళ్ళిపోయిందని డైరెక్ట్గా ఎస్పీ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు గుంటూరు జిల్లా ఎస్పీ గారు ఆ స్టేట్మెంట్ ఇస్తే అది కాదని తొక్కి ఆ అబ్బాయి మరణించాడు ఆ అబ్బాయిని ఎందుకు పలకరించలేదు ఎవరు పలకరించలేదు అక్కడికి వెళ్ళారు మాట్లాడాము నేను కూడా వెళ్ళాను అందరం వెళ్ళి వాళ్ళకి అయినా కూడా వాళ్ళకి పది లక్షల రూపాయలు పార్టీ తరపు నుంచి ఇచ్చాము ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేశాము అదేవిధంగా సత్యనపల్లి కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేశాం ఇక్కడ తరపు నుంచి మేము అందరం కూడా పల్నాడు జిల్లా ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారో అందరం కూడా ఇళ్ళే చేసిన పరిస్థితి దాన్ని గుంటూరు ద విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గంగా మాట్లాడతాడు ఎంత దుర్మార్గంగా ఎంత అన్యాయంగా మాట్లాడతారు అసలు అలా ఎలా మాట్లాడతారు సాక్షాత్తు ఈ ఇవాళ ప్రతిపక్షం ఈమె ఉంది ఎస్పీ గారు ఎస్పీ గారితో డైరెక్ట్గా మాట్లాడిన పరిస్థితి అందరూ ఉన్న పరిస్థితి దీన్ని కూడా నుంచి మాట్లాడుతున్నారంటే చాలా బాధ అదే కాకుండా ప్రజల్లో మార్పు వచ్చిన దానికి మీరు చేస్తున్నటువంటి మోసాలు మీరు చేస్తున్నటువంటి అబద్ధాలు మీరు చేస్తున్నటువంటి అరాచకాలు మీరు చేస్తున్నటువంటి మీ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి ప్రతి కాన్స్టన్సీలో దోపిడీలు మందు దగ్గర నుంచి ఇసుక దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అక్రమంగా మీరు ప్రజల దగ్గర నుంచి లాగేస్తున్నటువంటి పరిస్థితిని చూసి ప్రజలు రియాక్ట్ అయ్యి ప్రజలు అన్యాయం జరిగిపోతుంది ప్రజలకి అని ప్రజలు తెలుసుకొని ప్రతిపక్ష నాయకుడు వస్తే ఈ విధంగా ప్రజలు రావటం జరిగింది దాంట్లో ఎవరో ఆల పార్టీలో వ్యక్తే మీ విధానాలు నచ్చక మీ మీ పరిస్థితి బాగలేక మీరు కరెక్ట్ కాదని చెప్పి ఆయన ఏదో ఒక జగన్మోహన్ రెడ్డి గారి బ్యానర్ పట్టుకొని కింద ఏదో వరడు రాశాడు ఆ వరుడు ఏంటి అదేదో సినిమా డైలాగు దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సినిమా డైలాగులు అయ్యేదేదో అల్లు అర్జున్ సంబంధించినటువంటి పుస్పట్లో ఏదో మాట్లాడింది అవి లేదో ఎట్లేదో తగ్గేది లేదని అతనేదో అన్నాడు అని ఏనంటే దీన్ని ఎలా మాట్లాడేడండి అంత సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చే చౌదరి గారు జగన్ నరికేస్తే పోతే అనే మాట మాట్లాడుతుందంటే ఎవరన్నా మాట్లాడితేనేమో అలా మాట్లాడుతుండ్రీ ఎవరన్నా మాట్లాడుతుంటే వాళ్ళంతా భూతులు మాట్లాడుతున్నారని చెప్తుండ్రీ మీరు మాట్లాడితేనేమో నరుకుతాను చంపుతాను నరికేస్తాను భూస్థాపితం చేస్తానంటేనేమో అది రామాయణం అని మాట్లాడుతుంటారు మీరేమో మాట్లాడితే రామాయణం అయిపోద్దా ఎవరైనా మాట్లాడితే అది బూతులు అయిపోతాయా ఏమిటండి ఇది ఈ బుచ్చే సోదరి ఎంతమందిని నరుకుతాడు అసలు ఈ పార్టీనే నరికేస్తామంటారు ఈ సినిమా డైలాగులు చెబుతున్నారంటారు అసలు సినిమా డైలాగులు చెబుతుంది ఎవరు మాట్లాడుతుంది ఎవరు మీరు మాట్లాడితే ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఎవరిని ఏమనేది లేదు ఎవరన్నా వైసీపీ వాళ్ళు ఓరిక నోరు ధరిస్తే వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయమని చెప్తున్నారు ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇద్దరు చచ్చిపోయారు ఇలా జగన్మోహన్ రెడ్డి గారు నరమేధం అది ఇదని చెప్తాడు మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాను మీరు ప్రతిపక్షంలో ఉండగా మీరు చేసిన మీరు అధికారంలో ఉండగా కొన్ని సందర్భాలు జరిగినాయి మీ పా మీరు అధికారంలో ఉండగానే గోదావరి పుష్కరాలలో దాదాపుగా ఇరవై తొమ్మిది మంది తొక్కిసలాట్లు మీ ఫోటోల కోసం మీరు చేసినటువంటి అడావుడిలో ఇరవై తొమ్మిది మరణ మంది మరణించారు మరి దానికి మీరు ఏం చేశారు అదేవిధంగా మొన్న ఈ మధ్య ఎలక్షన్ ముందు ఆ గుంటూరులో చీర్ల పంపిణీ కార్యక్రమం చెప్తే అక్కడ తొక్కిస్తలాటలో ఎంతమంది దెబ్బలు తగిలి దాదాపుగా ముగ్గురు అక్కడికక్కడే మరణించడం జరిగింది ఇంకా ఇక్కడెక్కడో కందుకూరు ఆ కందుకూరు దగ్గర అదే విధంగా తొక్కిసలాటలో ఎనిమిది మంది మరణించడం జరిగింది మొత్తం ఎప్పుడైతే యాభై రెండు మంది నీ దో నీ మూలంగా చనిపోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఆయన మీటింగులకు కానీ ఆయన చేస్తున్నటువంటి పుష్కర స్థానాలకు కానీ ఇవన్నీ వీటి గురించి అయితే అవన్నీ వాళ్ళ మనుషులు కాదా వాటి గురించి మీరు ఏం చేశారని అడుగుతున్నారు ప్రజలు ప్రేమ అభిమానాలతో వైసీపీ నాయకులందరూ కూడా ఎక్కడ మాట్లాడనేటువంటి భాషని మీరు మాట్లాడి వైసీపీ వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాట వైసీపీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డితో సహా మీరు సైకో అంటే నరుపుతాం నరుపుతామంటీ వాళ్ళ మీదే ఏం చర్యలు తీసుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఏం తీసుకోలేదు మీరే చెప్పారు మాట్లాడుతుందని మీరే సినిమా డైలాగులు మాట్లాడతారు మరి ఇలాంటివన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు మీరు చేస్తున్నటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో మీకు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ప్రజలు ప్రేమగా ఉంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ప్రజలు ఎక్కువ ప్రతి సెకండు ప్రజలు గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అన్నట్టుగా ప్రజలు ఆయన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు దాదాపుగా మీరే చెప్తున్నారు అమరావతి నుంచి బయలుదేరి అమరావతి మన మన తాడేపల్లి నుంచి బయలుదేరినటువంటి డెబ్బై ఎనభై కిలోమీటర్లలోనే దాదాపు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు సమయం పట్టింది అంటే ఆ క్రౌడు ఆ అభిమానులు రావటం అది ఎప్పుడు ఎక్కడ ఎవరికి చూడనటువంటి జన ఆదరణ అవన్నీ చూసి ఓటమి ప్రభుత్వం తట్టుకోలేని పరిస్థితులు ఈరోజు ఉందని ఒక్క సంవత్సరంలోనే ఓటమి ప్రభుత్వం అంతా కూడా మరి వాళ్ళు వాళ్ళు చేస్తున్న అరాచకాలని వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాలని వైసీపీ వాళ్ళ మీద చేస్తున్నటువంటి దాడుల్ని కొట్టి వైసీపీ నాయకులను కొట్టి కర్రతోటి పోలీసుల చేత కొట్టించి సెల్ ఫోన్లో పెట్టి మాకు చూపించాలి వాడిని కొట్టినట్టు అనే సంస్కృతి సాంప్రదాయాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి ఎంత అన్యాయం అండి వాళ్ళే వాళ్ళ కాడికి వాళ్ళు చెప్పినట్టు వినకపోతే వాళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని కాళ్ళు కొట్టుకోవాలి అనే పరిస్థితి వాళ్ళ ఓటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి అది నిజంగా అది ఆనందం ఏంటో మరి అది వాళ్ళు వచ్చి వైసీపీ వల్ల మమ్మల్ని స్వచ్ఛండంగా వైసీపీ వాళ్ళని కొట్టాలని పోలీసులు చెప్పడం వాళ్ళు ఆనందించటం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని ప్రజలు తెలుసుకుంటున్నారని కొట్టినా కూడా ప్రజలు కడితే కొట్టండి చంపుతారా అని ప్రజలు మరి ఎదురు నిలబడుతున్న పరిస్థితి కూడా కనపడు కనిపిస్తావు ఇవన్నీ ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా మిమ్మల్ని ఎప్పుడూ ఇలా వాట్సపుల్లో పెట్టారు కానీ మిమ్మల్ని జైల్లో పెట్టిన పరిస్థితి లేదు వాళ్ళు ఏ మాట మాట్లాడినా తప్పే వాడిని జైల్లో పెట్టాలి మా మీద మేము అధికారంలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా మా మీద ధర్నాలు అవన్నీ చేపిస్తూ ఉన్నారు ఎందుకు చేపిస్తున్నారో తెలియదు వాళ్ళు చేపించే ధర్నాలు వాళ్ళకు అయితే వాళ్ళేం మొత్తం గవర్నమెంటే తీసుకొని అవన్నీ మరి ఆక్యుపేషన్ చేసుకోవచ్చు గవర్నమెంట్ భూములు అయితే భూముల మీద చెప్తారు ఎవరు కాదనలేదే మాకు రికార్డు లేకపోతే మీరు తీసుకోండి అని నేనే చెప్పాను కావాలని రచ్చ చేయటం కావాలని మా ఇమేజీని డ్యామేజ్ చేయటం ఎక్కడ వినుకొండలో పరిస్థితి అది వినుకొండలో పరిస్థితే కాదు పైనుంచి కూడా ఈ బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఎక్కడ మనకి తప్పులు చేయలేదు కాబట్టి ఏమీ అవకాశం రాలా నేను అదే చెప్తాను తప్పులు చేస్తే మీరు మాట్లాడండి తప్పులు జరిగితే మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోండి ఎక్కడన్నా రెవెన్యూ పరంగా మాదిగానుక ఏడన్నా తప్పు ఉంటే ఆ భూములు మీరు మీరు చూపించండి మీరు ఎంఆర్ఓలు మీరు కలెక్టర్లు మీరు అధికారం మీది ప్రభుత్వం మీది మీరు ఏదైనా మీరు చేయొచ్చు కదా కావాలని మా ఇమేజ్ని డ్యామేజ్ చేయటం తప్ప మరొకటి కాదని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ నిజంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు చూస్తే చాలా బాధగా ఉంటుంది ఆ బుచ్చేకే బుచ్చే చోటు అనేవారు అంత పెద్ద వయసు వచ్చింది అంత పెద్ద వయసులో అంత పెద్ద నీచమైనటువంటి రాజకీయాల కోసం అంత నీచంగా మాట్లాడటం ఒక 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 మాజీ సీఎంని నరికేస్తాం అనే మాట ఎంత దారుణం అని ఆ దారుణం మరి ప్రజలు చూస్తూ ఉన్నాను నువ్వు మా మీరు మాట్లాడిన ఎక్కడా ఏమీ లేదు అన్నట్టుగా చూపిస్తారు ఇది తప్పు కాదా నేను పూర్తిగా బుచ్చే చౌదరి గారు అన్న మాట కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న మాటలు కానీ ఆ కూటమ్మ నాయకులు మాట్లాడుతున్న మాటలు కానీ వాళ్ళ భాష కానీ ఇది కరెక్ట్ కాదు అని నేను ఈ సందర్భంగా వాళ్ళకు తెలియజేస్తూ ఇవి వ్యతిరేకిస్తాం ఖండిస్తాం ఎదుర్కొంటాం ఇలాంటి మాటలు మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు